నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం. ఆ ఏంటి ప్రాబ్లం?
ప్రాబ్లం ఏమిటో మీరే చెప్పాలి డాక్టర్. రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టడం లేదు.
ఏంటి మీకు నిద్ర పట్టడం లేదా?
ఏ మీకు నిద్ర పట్టదా?
నాకు నిద్ర పడుతుంది, ఇక్కడ రెండు రోజుకోసారి మెలకు వస్తుంది.
ఏం రోగాలో ఏమిటో, తిన్నదరగదు, ఆకలి కాదు.
ఓహో, చెక్ చేస్తాను, ఇలా వచ్చి కూర్చోండి.
అలాగే. ఏమిటి డాక్టర్ అలా ముడుచుకుపోతున్నారు?
ఏం లేదు, మీరు వచ్చి ఒళ్ళో కూర్చుంటారేమోనని.
ఏంట్రా నన్ను నీ ఒళ్ళో కూర్చోమంటావా?
అదే కదా భయం.
భయమా ఆశ? ఇడియట్, స్టూపిడ్, రాస్కల్, పతివ్రతను పట్టుకుని పరువు తక్కువగా మాట్లాడతావా?
ఏంటమ్మా నువ్వు పతివ్రతవా? ఈ మాట ముందు చెప్పొచ్చు కదా.
ఏమిట్రా నీకు చెప్పేది? నిన్ను ఆగు. ఒరేయ్, డాక్టర్ కాబట్టి బతికిపోయావు, చంపేసుండేదాన్ని.
అదే యాక్టర్ అయితే అయిపోయి
ఏమైంది డాక్టర్?
ఏమడరా, ఇంకాసేపు అయితే డాక్టర్ పేషెంట్ అయ్యేవాడు. అవునరా, నన్ను ఈ హాస్పిటల్లో వదిలేసి ఎక్కడికెళ్ళారు నువ్వు?
ఇంకెక్కడికి, నీ డ్రీమ్ గర్ల్ డ్రెస్ చేయడానికి ఆల్మెట్టి డ్యామ్ అంతా పథకం వేశాను.
ఒరే, నువ్వు మామూలు మిత్రుడు కాదురా.
ఆప్తమిత్రున్నా?
చేతి మామూలు కాంపౌండర్వే. ఏంటి పథకం?
పథకం ఏమిటంటే, కలలో కనిపించిన నీ కన్యారత్నాన్ని పట్టుకోవాలంటే మనం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కి, బ్యూటీ పార్లర్స్ కి, సంజీవ పార్క్ కి, ఇందిరా పార్క్ కి తిరగాలి.
ఎందుకు పొంగడాలు అమ్ముకోడాక?
మరి అదే నీ ఫేస్ కి లవ్వద్దంటే విన్నావు కాదు. నీ లవరు మాధురి దీక్షిత్తు, కాజోలు, రాజోలు అని చెప్పావు కదా.
రాజోలు ఎవర్రా?
కాజోలు సిస్టర్లే.
ఓహో.
ఆ సర్లే గాని ఈరోజు సిటీలో రెండు ఫ్యాషన్ పరేడ్ జరగబోతున్నాయి. అందులో అక్కడ స్టేజీ పైన గాని కింద గాని దొరకచ్చు.